అన్న కరెక్ట్గా ఇంకొక 50 రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది. మరి చూస్తే కనుక ఇప్పటిదాకా జరిగిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనితీరు అనేది ఎలా ఉందంటారు?
అబ్బో సూపరు, భలే ఉంది. ఆడి ప్రభుత్వానికి ఇంక తిరిగే ఉంది.
ఏమేమి బాగున్నాయి అంటారు దాంట్లో?
అన్నీ బాగానే ఉన్నాయి. అసలు ఏమేమి బాగానంటే చెప్పడానికి ఏముంది, ప్రతి ఒక్కటి బాగే. జగన్ అన్నయ్య మజాకనా
అంటే మీరు చెప్పేది నాకు కొంచెం క్లారిటీగా అర్థం కావట్లా, మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది. జగన్ అన్నయ్య మజాకా అంటే అటు అటు పొగుడుతున్నారా ఏమంటున్నారు అనేది అర్థం కావట్లేదు, చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నా.
అసలు పొగడ జగన్ గారిని పొగిడే అంత స్థాయి మన దగ్గర ఉందంటావా?
ఓహో, పొగిడే అంత స్థాయి మీ దగ్గర లేదంటారా? మరి ఏమంటారు, అసలు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేశాను నేను, అన్ని సంక్షేమ పథకాలు చేసేసాను అంటున్నాడు కదా.
ఏం చేశాడు అసలు? ఏం చేశాడు? అమ్మఒడి వేసాడా? వేయలేదు. ఏం చేశాడు? ఏం మందు తగ్గిస్తానన్నాడు, అసలేం లేదు. అంతా అసమే.
ఏందన్నా మీరేమో అంతా అస్సామే అంటున్నారు, నేను వచ్చిన తర్వాత పేదలంతా సంతోషంగా ఉన్నారని ఆయన అంటున్నాడు కదా.
ఎక్కడ ఉంది? ఒక్క రైతు బాగున్నాడని చెప్పమను. ఒక్క రైతు కూడా నష్టాల పాలైపోయి అంతా రైతు పరిస్థితి అగమ్య గోచరం అయిపోతే ఏ ఒక్క రైతు కూడా బాగోలేదు.
ఏందన్నా చంద్రబాబు నాయుడు హయాంలో వానలు లేక రైతులందరూ కుదేలైపోయారు, నేను వచ్చిన తర్వాత వరుణ్ దేవుడు కూడా మనతో పాటే ఉన్నాడు అంటున్నారుగా.
ఆ వరదలకే కొట్టుకుపోయింది రైతు మొత్తం. ఆ చంద్రబాబు టైంలో ఎంతో కొంత కొద్దో గొప్ప రైతు సుఖంగా ఉన్నాడు, ముద్ద తిన్నాడు. అసలు ఈ జగన్ అన్న వచ్చినాక వరదలకే పోతుంది మొత్తం. ఇక పండేదేడా, రైతు తినేదేడా?
ఏ రైతులకు పెట్టుబడి సాయం కింద 13,500 ఇస్తున్నాను, వాళ్ళ ధాన్యాన్ని కానీ వాళ్ళ పంటలను కానీ అసలు వాళ్ళ ఊర్లోనే కొన్ని ఏర్పాటు చేస్తున్నాను నేను అంటున్నాడుగా.
ఏడెత్తున్నాడు? ఎవరు కొంటున్నారు? కొనేవాడు లేడు. ఏదన్నా కొద్ది గొప్ప పండింది కొనేవాడు లేడు. ఇంకేడ కొంటున్నాడు జగను?
ఏందన్నా అసలు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి మరి మీరేం అసలు ఏం చేయలేదు అంటున్నారు, అమ్మఒడి అంటున్నారు, నాడు నేడు కింద స్కూళ్ళు మార్చాను అంటున్నారు, వృద్ధాప్య పెన్షన్లు పెంచాను అంటున్నారు, అలాగే చూస్తే కనుక 18,500 సాయం అంటున్నారు. ఇన్ని చేశానని మరి ఆయన గొప్పగా చెబుతున్నాడుగా.
ఆయన చెప్పుకుంటే సరిపోయిద్ది ఆయన్ని. ఇక్కడ జనం చెప్పొద్దు, ప్రజలు చెప్పొద్దు, ప్రజల్లో ఉండాలి. కానీ ఆయన ఒక్కడు చెప్పుకుంటే సరిపోయిద్దా?
దాదాపు 99% హామీలన్నీ నెరవేర్చేశాను అంటున్నాడు కదా.
ఏమి నెరవేర్చాడు? అమ్మఒడి వేసాడంట. ఇక 10 రోజుల్లో స్కూల్ కూడా అయిపోతుంది. వేసాడా? అమ్మఒడి వేసాడా?
మొన్న ఏదో బటన్ నొక్కాడుగా.
నొక్కితే నొక్కిన మట్టుకేగా రావుగా, ఏమవుతాయి? బటన్లు నొక్కడం మట్టుకే వరకు. ఆ మోడీ కనుక డబ్బులు ఎత్తే ఆడాడ మోడీ ఎత్తే ఏడ వాడు బటన్ నొక్కుతాడు. అది కూడా ఏదో బటన్ నొక్కినట్టే.
ఏ ఉపయోగం లేదుగా.
బటన్లు నొక్కడం తప్పితే ఉపయోగం లేదంటారు.
బటన్ వరకు నొక్కడమే కంప్యూటర్లో, అంతే.
మరి ఓవరాల్గా చూశానుక జగన్మోహన్ రెడ్డి ఈ 4.5 సంవత్సరాల పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
పరిపాలన ఏముంది, నియంత పరిపాలన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆయనదే పరిపాలన. ఇక పక్క మనిషి ఎలా ఉన్నాడు ఏందనేది ఆయనకి ఇక సంబంధం లేదు. ఆయన మట్టుగా ఆయన ఇక చేసుకుంటా వెళ్ళిపోతున్నాడు.
మరి why not 175, 175కు 175 ఎందుకు గెలవలేము అంటున్నారు కదా, గెలిచే అవకాశం ఉందంటారా?
20 వస్తాయేమో చూడమని ఈ దెబ్బ.
ఏంది అంత మాట అన్నారు? వాళ్ళేమో 175కు 175 వస్తాయంట,
175 కాదు, జగన్ గెలుస్తాడేమో చూడమని ఈ దెబ్బ.
ఏంది అంత మాట అన్నారు?
జగన్ గెలుస్తాడేమో చూడమను.
పులివెందుల ఆయన సొంత గడ్డది.
సొంత గడ్డ కాదు, ఏ గడ్డ అయినా ఈ దెబ్బ గెలుస్తాడేమో చూడమను. ఆయనే గెలవలేడు.
ఎందువల్ల అంటారు?
ఎందువల్లంటే ఆయన చేసిన పనులు వ్యతిరేకత అసలు ఒక్కడు కూడా సరిగ్గా లేదుగా. ఇప్పుడు ఇసుక దోపిడీ ఎంత దోపిడీ, అసలు సామాన్యంగా అది దోపిడా, దొంగల దోపిడీగా. ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నట్టేగా ఎవరికాళ్ళు. ఎమ్మెల్యేకి దొరికింది ఎమ్మెల్యే దోసుకుంటున్నాడు, ఎంపీకి దొరికింది ఎంపీ దోసుకుంటున్నాడు. ఎవరి కాళ్ళేగా మొత్తం దోసుకోవటమేగా. ప్రజలకు పెట్టేది 10 పైసలను వాళ్ళు వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళేది 30. ఇంకేముండిద్దాడా? మొత్తం వాళ్ళకే చాలట్లా, ఇంకా ప్రజలకి ఏం పెడతారు?
అవినీతి అంటే కదా, అవినీతి లేకుండా నా ప్రభుత్వాన్ని నడిపాను అంటున్నాడు కదా.
ఆయన అనుకుంటే సరిపోయిద్దా? ఇదంతా అవినీతి కాదు, ఇసుక మాఫియా కానీ ఇదంతా అవినీతి కాదు.
ఈ మద్యపాన నిషేధం కూడా ఆల్మోస్ట్ ఆల్ చేసి 2024 ఎలక్షన్లకు వస్తా అన్నాడు, అదేమన్నా అమలు చేశాడంటారా?
చేశాడు బాగా ఆయన, మొత్తం ఆయన దానికే వెళ్తున్నాయి కదా, ఆయనదే ఆయన దానికే వెళ్తున్నాయిగా మొత్తం. అసలు ఇదంతా ఆయనదేగా.
ఎలా ఉన్నాయి అంటారు ఇప్పుడున్న బ్రాండ్స్ అసలుకి?
అబ్బో సూపర్. మనం అయితే ముందు ఆగేవాళ్ళం కాదన్న, మళ్ళీ ఎందుకు మనం దాని టచ్లో లేము. అది తాగేవాళ్ళు అయితే మరీ పరమ దరిద్రంగా ఉన్నాయి అని అంటున్నారు. మనమైతే దాని వాళ్ళం కాదు, ఎందుకు మనం అయితే ముందు తాగము.
అది కాదు, నన్ను ఒంటరివాడిని చేసి నా మీద దాడి చేస్తున్నాడు అంటున్నారు కదా.
ఒంటరే ఉందిలే, ఎవరిష్టం వాళ్ళది, దానికి మనం ఎలా మాట్లాడతాం?
వాళ్ళు పొత్తు పెట్టుకొని నా ఒక్కడి మీద దాడి చేయడానికి వస్తున్నారు ఇంతమంది కలిసి అని చెప్పి అంటున్నాడుగా.
ఎవరిష్టం వాళ్ళదిలే అన్న, దానికి ఏం చేస్తాం మనం?
ఈ పొత్తుల గురించి ఏమంటారు అసలుకి మీరు?
పొత్తులు ఈ చంద్రబాబు వీళ్ళిద్దరూ జనం కోసం వస్తున్నారు. మరి రేపు ప్రభుత్వం ఎలా ఉండిద్దో, మరి మారితే నీట్గానే ఉండిద్ది.
మారిద్దనే నమ్మకం ఉందా అసలుకి?
మారిద్దనే ఉంది మరి. ఇక మరి అంతా పైవాడిదయ్యా.
మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమో చాలా గట్టిగా మరి వాళ్ళ ఎమ్మెల్యేలందరికీ చెబుతున్నాడు, మళ్ళీ రేపటి నుంచి ఏదో బస్సు యాత్ర చేయబోతున్నారు అని తెలిసింది. మరి ఇన్ని సంవత్సరాలు ఏదైనా ఎందుకని ప్రజల్లోకి రాలేకపోయారు అంటారు?
వాళ్ళ పనులు వాళ్ళకి చాలట్లేదుగా, ఈ దోసుకోవటమే సరిపోతుంది ఇప్పుడు దాకా. ఇక ఈ ప్రజల్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళని ఆడేళ్ళు ఎత్తున్నారు ప్రజల్లోకి, ప్రజలు రానియట్లేదు కదా. ప్రజలు ఆడికాడ అడ్డం తిరిగి మాకు వద్దు, మీ పాలన వద్దు, మీది వద్దు అని అంటున్నారు కదా. ఇంకేముంది,
సరే, మరి ఓవరాల్గా ఏం చెప్తారు అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా?
నా అభిప్రాయం అయితే రావడనే ఉంది.
ఎన్ని సీట్లు వస్తాయంటారు కూటమికి?
కూటమిగా 140 దాకా రావచ్చు.